రాహుల్ జీ
రైతు భరోసా జల్దీ डालो, రైతు భరోసా జల్దీ डालो, రైతు భరోసా జల్దీ डालो, రైతు భరోసా జల్దీ डालो.
రాహుల్ జీ రాహుల్ జీ రాహుల్ జీ. ఇలా ఆదిలాబాద్ జిల్లా నుంచి ఇచ్చోడ మండలం నుంచి ముఖ్రాకి గ్రామం నుంచి రైతులందరము రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై ఆరు తారీఖు నాడు ప్రతి రైతు ఖాతాలో అకౌంట్లో ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఆరు వేలు చొప్పున ఎకరానికి వేస్తామని చెప్పిండు. రోజు ఫోన్ను మేము ఫోన్లో చూస్తున్నాము, ఇలా ఇస్తాడు రేపేస్తాడని. మరి మాకు తెలిసింది ఏంటంటే మండలానికి ఒకే గ్రామానికి రైతు భరోసా ఇస్తామని తెలిసింది. కాబట్టి ఇప్పుడు మేము అందరం రైతులు ఈ విధంగా రబీ పంట వేసుకున్నాము. మరి దీనికి పెట్టుబడి సహాయం కోసం మీరు మార్చ్ థర్టీ ఫస్ట్ వేస్తే మాకు ఏం ఏం పనికి వస్తుంది? దయచేసి రైతుల సమానం ఉన్నారు కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఖచ్చితంగా ఈ రైతు భరోసా మరియు రైతు కూలీలకు రైతు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఖచ్చితంగా మీరు రైతులకు అందరికీ సమానం, అందరు రబీ పంటలు వేసింది కాబట్టి ఈ సమయంలోనే ఖచ్చితంగా మీరు వేయాలి. ఎందుకంటే ఏదైతే మీరు జనవరి ఇరవై ఆరు నాడు వేస్తామన్నారో మరి అందరు రైతులు ఇట్లా ఎదురు చూస్తున్నారు. మరి అందరు ఈ విధంగా రబీ పంట వేసుకున్నారు. మరి మీరు అప్పుడు వానకాలం తీయలేదు, మరి ఇప్పుడు ఈ ఈ రబీది కూడా మీరు వేస్తామని అందరికీ ఇట్లా పంటలు వేసుకున్నారు. మాకు ఇప్పుడు పెట్టుబడి కోసం బాకీ చే షావుకారుల దగ్గర పోయి బాకీ చేసే బదులు మీరు వేస్తా అన్న మాటను రైతులు సమానం కాబట్టి రైతు ఆత్మీయ భరోసా కూలీలకు ఆరు వేలు మరియు రైతు భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేలు దాంట్లో ఆరు వేలు వేస్తామన్నారు. ఖచ్చితంగా మీరు వేయాలని ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలోని ఇచ్చోడ మండలంలోని ముఖ్రాకి గ్రామంలో మేము నిరసన ఈ విధంగా రైతులందరూ సెల్ఫీ తీసి మీ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మీ రాహుల్ గాంధీ గారికి సెల్ఫీ తీసి మేము పంపుతున్నాము. జో ఆప్నే వాదా కియా థా రాహుల్ గాంధీ జీ.